Hi friends, welcome back to Navya NAS channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ గోంగూర పులిహోర ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. ఇవి ఏగిన వాటిని చల్లారాక మిక్సీ చేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని క్లీన్ చేసి పెట్టిన గోంగూర ఆకుల్ని ఇందులో వేసుకొని వేగనివ్వాలి. ఇలా గోంగూర అంతా ఏగుతూ ఉండాలి, బాగా ఏగాలి. ఇది ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా బాగా దగ్గరగా అయ్యాక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఆ గుజ్జు తీసి ఈ గోంగూరలో వేసి కలుపుతున్నాను. మొత్తం బాగా కలిసేలా కలుపుతూ ఏగనివ్వాలి. ఇది ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఆ పౌడర్ కూడా ఇందులో వేస్తున్నాను. ఆ పొడి కూడా వేసి బాగా కలపాలి. ఇది మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఏగిన గోంగూర ముద్దని మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. జస్ట్ అలా ఒక్కసారి పల్స్ మోడ్ పెట్టి మిక్సీ చేస్తే చాలు. ఇది చల్లారాక మిక్సీ చేయాలి. ఇది ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయాలి. అమ్మో, ఇంత ఆయిలా అనకండి, ఎందుకంటే కొన్నిట్లకి ఆయిల్ ఎక్కువే వేయాలి. అందులో పులిహోరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం ఆయిల్ తగ్గిస్తే ఆ టేస్టే మారిపోద్ది, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువే వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక వేరుశనగ గింజలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, చాయ్ పప్పు, ఎండుమిర్చి, ఇంగువ పొడి, కరివేపాకు వేసి బాగా వేపాలి. ఇది ఏగుతుండగా పసుపు, సరిపోయేంత సాల్ట్ వేసి కూడా వేపాలి. మొత్తం బాగా కలిపేసి వేపేద్దాం.
పోపు వేగిపోతుండగా లాస్ట్లో ఒక 2 పచ్చిమిర్చి అలా కట్ చేసి వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి లైట్గా ఏగాక ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అక్కడక్కడ కారం కారంగా పులిహోరలో. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా, ఆ గోంగూర పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. వేసి బాగా కలుపుతూ ఇందులో రైస్ వేసేసుకొని కలిపేయడమే, మొత్తం బాగా కలిసేలాగా. మొత్తం రైస్ అంతా కలిసిపోయేలా కలిపేసాను. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.